ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం కూడా మామూలుగా అయితే పంతొమ్మిదో తారీఖు ఏదైతే మాకు ఇన్ఫర్మేషను ఒక మైనర్ పాప పైన రేప్ అండ్ మర్డర్ జరిగింది, ఈ ఇష్యూని టేకప్ చేయాలని చెప్పి నా దగ్గరికి ఒక ఫోన్ కాల్ రావడం జరిగింది. ఈ ఇష్యూ గురించి బేస్ చేసుకొనే ఒక two days back press meet పెట్టడం జరిగింది. చక్రపాణి గారు గారు అన్నాను, చక్రపాణి గారు ప్రెస్ మీట్ పెట్టి దేని గురించి పెడుతున్నారని మేమందరం కూడా అనుకున్నాము, ఏమన్నా సబ్జెక్ట్ మాట్లాడతారేమని. అసలు ఏంది ఆ ప్రెస్ మీట్, ఏంది, ఎందుకు పెట్టాడు, ఆ ప్రెస్ మీట్ ఎవరి కోసం పెట్టారనేది కూడా అర్థం కావట్లేదు. ఈరోజు ఆయన శ్రీశైలం నుంచి అన్ని పనులు పక్కన పెట్టి ప్రెస్ మీట్ పెట్టడానికి, అంటే నాకు కౌంటర్ ఇవ్వడానికి అంత దూరం నుంచి వచ్చి నంద్యాలలో ప్రెస్ మీట్ పెట్టడానికి టైం ఉంది. ఆ ప్రెస్ మీట్లో చాలా విషయాలు ఎంక్వైరీలో యాక్చువల్గా హెల్ప్ అయ్యేవి చెప్పినారు. దాదాపుగా రెండు వందల మంది ఆ ప్రాంతంలో ఉంటున్నారని చెప్పినారు. ఆ రెండు వందల మందిలో ఈ యేసు అనే అతను ఎవరైతే ఆ అమ్మాయి వాళ్ళ ఫాదర్ ఉన్నాడో అతని పేరు గుర్తుంది, అతను తాగుతాడని గుర్తుంది, అతనికి మందలించానని చెప్పి గుర్తుంది. అంత ఏడు ఒక దాదాపుగా ఎనిమిది సంవత్సరాలు నా దగ్గర పనిచేశారని చెప్పి Silpa chakaraphani గారు చెప్పడం జరిగింది. మరి ఎనిమిది సంవత్సరాల నుంచి పనిచేస్తూ మీ వెంచర్లో ఒక ఒక మైనర్ మహిళ పాప చనిపోతే చూడడానికి కూడా టైం దొరకలేదు నా తమ్ముడు Silpa chakaraphani గారు. మీరు అంత మర్యాదగా అక్క అక్క అంటుంటే మరి నేను కూడా ఆ మర్యాదను స్వీకరించాలి కదా. సో నా తమ్ముడు Silpa chakaraphani గారు, మళ్ళీ గారు అనకపోతే ఆయన ఫీల్ అవుతాడు, ఏడ్చేటట్టున్నాడు, మర్యాద ఇవ్వకపోతే ఏడ్చేటట్టున్నాడు Silpa chakaraphani. సో డెఫినెట్గా మీకు మర్యాద ఇస్తాను, ఇవ్వాల్సిన టైంలో ఇంకా ఎక్కువనే ఇస్తాను నా తమ్ముడికి కూడా. సో మీకు ఇన్ని సంవత్సరాల నుంచి పరిచయం ఉన్న ఈ వ్యక్తి ఊర్లో లేడు, వాళ్ళ కూతురు చనిపోయిందని తెలిసినా కూడా ఎందుకు మీరు హాస్పిటల్కి వెళ్ళి హడావిడిగా మీ వెంచర్లో జరిగిన ఈ ఘటనని మీరు స్పందించడానికి ఎందుకు వెంటనే శ్రీశైలం నుంచి బయలుదేరి నంద్యాలకి వచ్చి ఆ కుటుంబాన్ని చూసి ధైర్యం చెప్పే కార్యక్రమం మీరు ఎందుకు చేయలేదు? రావడానికి టైం ఉంది. మీ వెంచర్లో ఒక ఎస్సీ పాపని రేప్ అండ్ మర్డర్ చేస్తే చూడడానికి రావడానికి మీకు టైం లేదు అంటే ఏదో ఉందనే కదా.
ఏదో కవరింగ్ చేసుకున్నారనే కదా. ప్రతిదానికి నాకు లింక్ పెడతారు, నాకు లింక్ పెడతారు అంటే లింక్ ఉంది కాబట్టే పెడుతున్నారు. మీ వెంచర్లో జరిగింది కాబట్టే నీకు లింక్ ఉంది. తమ్ముడు చక్రపాణి గారు, మీకు అర్థం కావాల్సింది ఏంటంటే మర్యాద అనేది ఇచ్చి పుచ్చుకోవడం దాంట్లో ఉంటుంది. మీరు ప్రెస్ మీట్లు పెట్టి ఆమా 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 అని అనొచ్చు. నేను ఒక మహిళకి అన్యాయం జరిగిందనే మాటలో అన్నానో లేదో కూడా నాకు గుర్తులేదు. నేను చక్రపాణి అన్నానంట, ఆయన ఊహించుకున్నాడు. సరే పర్వాలేదు, ఆయన అక్కగా సంబోధిస్తున్నాడు కాబట్టి నా తమ్ముడికి కూడా నేను ఒక సలహా ఇవ్వాలనుకుంటున్నాను. ఒక మహిళని రేప్ చేసి మర్డర్ చేసి ఆ క్రైమ్ ని నువ్వు వెనకేసుకొని వస్తున్నావు కాబట్టి నీకు మర్యాద ఇవ్వదలుచుకోలేదు. నంద్యాల ప్రాంతంలో సిరిసాల పద్మనాభరావు గుర్తున్నారా? నువ్వు చేసిన హరాస్మెంట్ డిఎస్పి ద్వారా వాళ్ళ కుటుంబాన్ని నువ్వు హరాస్మెంట్ చేస్తే కుటుంబంలో ఉన్న అందరూ పెట్రోల్ పోసుకొని చనిపోయినారు. అందుకు నీకు లింకు పెడుతున్నాం. ఇంకా మీ అన్న సంగతి అయితే ఇద్దరు పోటా పోటా పడి అరాచకాలు చేస్తున్నారు ఈ నంద్యాల ప్రాంతంలో. హరికృష్ణ అనే అబ్బాయి వీడియో తీసి పలానా కన్నమ్మ ద్వారా నాకు ఇబ్బంది ఉంది అని చెప్పి వీడియో తీసి చనిపోతే సెటిల్మెంట్ చేసినారు. చిన్నబాబు అనే వ్యక్తి వీడియో తీసి పోలీస్ హరాస్మెంట్ ఉందని చెప్పి వీడియో తీసి చనిపోతే దానికి సమాధానం లేదు. ఈ కన్నమ్మ ఎవరండి? Ex councillor Y C P. Department ఎవరి కంట్రోల్లో ఉందండి? ఎమ్మెల్యే కంట్రోల్లో. అబ్దుల్ సలాము ఎవరు హయాంలో చనిపోయినారండి? మీ హయాంలో చనిపోయినాడు. మరి మీకు లింక్ పెట్టకుండా మీ వాళ్ళ ద్వారా జరిగే ఈ క్రైమ్ మీకు లింక్ కాకుండా ఇంకెవరికి లింక్ అవుతుందండి? ఎవరైనా ఈరోజు గాల్లో మాట్లాడుతున్నాడా? నా తమ్ముడు చక్రపాణికి అర్థం కావాల్సింది ఇంకోటి ఏంటంటే, ఆంధ్రప్రభ పేపర్లో దాదాపుగా ఈ ఘటన బయటకు వచ్చి పంతొమ్మిదో తారీఖు, కానీ దీనికన్నా రెండు రోజుల ముందే రేప్ అండ్ మర్డర్ జరిగిందని చెప్పి ఒక డౌట్ ఉందని చెప్పి కూడా ఒక డాక్టర్ చెప్పాడని చెప్పి కూడా ఆంధ్రప్రభలో రావడం జరిగింది.